Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్లో egg fried rice ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని మనం ఎప్పుడూ చేసే ఎగ్ ఫ్రైడ్ రైస్లా కాకుండా ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో డిఫరెంట్గా ట్రై చేసేయండి. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో టేస్ట్ అయితే సూపర్గా వస్తుంది. మరి ఎంతో టేస్టీగా ఉండే egg fried rice ఎలా చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 to 2 tablespoon of oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఇక్కడ నేను 4 ఎగ్స్ని తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీకి సరిపడా ఎగ్స్ని తీసుకోండి. మనం ఇక్కడ ఎగ్స్ని పొరటులాగా చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా సేమ్ ప్రాసెస్లో ట్రై చేసేయండి. ఇలా ఎగ్ పొరటులాగా హై టు మీడియం ఫ్లేమ్లో మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త సాల్ట్ని యాడ్ చేయాలి. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇక్కడ మనకి ఎగ్ పొరటు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు కడాయి నుండి సపరేట్ చేసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ అదే ప్యాన్లోకి ఇంకాస్త ఆయిల్ని యాడ్ చేయాలి. ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న 1 ఆనియన్ వేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ని ఆయిల్లో బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ చిన్నగా చాప్ చేసుకున్న 3 to 4 పచ్చిమిర్చీస్ని వేసుకొని మరొకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఆనియన్ మిర్చి త్వరగా ఫ్రై అవ్వాలంటే half tablespoon of salt వేసుకొని మరోసారి బాగా మిక్స్ చేసేయాలి. నెక్స్ట్ ఇలా చిన్నగా చాప్ చేసుకున్న 1 క్యారెట్ని వేసుకోవాలి. నెక్స్ట్ కాస్త కరివేపాకు వేసుకోవాలి. కాస్త కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ హై ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు ఫ్రై చేయాలి.
Next half tablespoon of పసుపు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేలాగా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇక్కడ నేను పొడి పొడిగా చేసుకున్న రైస్ని అయితే తీసుకుంటున్నాను. ఇలాంటి రెసిపీస్కి మనకి రైస్ మెత్తగా ఉండకూడదు. ఇలా పొడి పొడిగా ఉన్న రైస్ని నేను 2 మెంబర్స్కి సరిపడా రైస్ని తీసుకుంటున్నాను. Next 1 to 2 tablespoon of మిర్చి పౌడర్ని యాడ్ చేయాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియా పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ స్క్రాంబుల్డ్ ఎగ్స్ని వేసుకోవాలి. మరింత టేస్ట్ని యాడ్ చేయడానికి ఇక్కడ నేను సోయా సాస్ని యూస్ చేస్తున్నాను. 1 to 2 tablespoon soya సాస్ని వేసుకోవాలి. Next 1 tablespoon of red chilli సాస్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒక 2 to 5 minutes medium to high ఫ్లేమ్లో మిక్స్ చేసేయాలి. చూడండి, ఇక్కడ నేను చూపించిన విధంగా పర్ఫెక్ట్గా మిక్స్ చేసేయండి. ఫైనల్గా పైనుండి కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే restaurant style egg fried rice ready అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ మీరు నేను చేసిన ప్రాసెస్లో స్టెప్ బై స్టెప్ ట్రై చేస్తే నేను చేసిన దానికన్నా ఇంకా సూపర్ టేస్టీగా వస్తుంది. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.